డాక్టర్ మోహన్ కుమార్ కిడ్నాప్ అయ్యాడని తెలియటంతో ప్రేమ్ చామంతి ఇద్దరు ఆయన్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. ఇంకోవైపు రోజా వీళ్ళిద్దరూ వెతుక్కుంటూ వెళ్ళారు కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మోహన్ కుమార్ డాక్టర్ని వీళ్ళిద్దరూ తీసుకురాకూడదు అని అనుకుంటూ, రేయ్ అక్కడికి ఎవరైనా వస్తే అసలు ప్రాణాలతో వదలకండి, వాళ్ళని వెంటనే లేపేయండి అని రోజా రౌడీలకి ఫోన్ చేసి చెప్తుంది. ఇక రోజా అరేంజ్ చేసిన ఆ రౌడీలు కాస్త మోహన్ కుమార్ని బంధించేసి కాపలా కాస్తూ ఉంటారు. అప్పుడే చామ్ ప్రేమ్ వెతుక్కుంటూ ఎలాగో అక్కడికి వచ్చేస్తారు. ప్రేమ్ అయితే రౌడీలని కుమ్మేస్తూ ఉంటే చామంతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్లు విప్పేసి సార్ రండి సార్ వెళ్దామని చెప్తూ ఉంటుంది. ఈ లోపలే ఒక రౌడీ రోజాకి ఫోన్ చేస్తాడు. మేడం ఎవరో ఇద్దరు వచ్చారు మేడం, వాడైతే మమ్మల్ని బాగా కొడుతున్నాడు మేడం, డాక్టర్ గారిని తీసుకువెళ్ళిపోతున్నారు మేడం అని చెప్పటంతో, రే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఆ డాక్టర్ని ఇక్కడికి తీసుకురాకూడదు, మీకు ఎంత డబ్బులు కావాలన్నా ఇస్తాను, మీ లైఫ్ మొత్తం కూడా సెటిల్ చేసేస్తాను, రే ఆ డాక్టర్ని లేపేయండ్రా అని రోజా చెప్తుంది. అలాగే మేడం మీరు చెప్పినట్లే చేస్తానని ఆ రౌడీ ఇక చామంతిని తోసేసి మరీ ఆ డాక్టర్ని మళ్ళీ లాగేస్తూ ఉంటాడు. రే ఆగరా అంటూ మళ్ళీ ప్రేమ్ వాణ్ణి కొట్టడానికి వస్తూ ఉంటే వెంటనే ఆ రౌడీ డాక్టర్ గొంతుపై కత్తి పెట్టేస్తాడు. ఒక్క అడుగు ముందుకు వేశావా వీడి ప్రాణాలు తీసేస్తా, నువ్వు నా దగ్గరికి వచ్చి కొట్టే లోపలే వీడి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని రౌడీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రే నీకు ఎంత డబ్బులు కావాలన్నా నేను ఇస్తాన్రా, డాక్టర్ గారిని వదిలేరా అని ప్రేమ్ వేడుకుంటూ ఉంటాడు. ఈ లోపల రోజా స్పృహలో లేని హర్ష దగ్గరికి వెళ్ళి ఆక్సిజన్ మాస్క్ని వెంటిలేటర్ని రిమూవ్ చేసేస్తుంది. దాంతో హర్ష ఊపిరాడక విలవిల్లాడిపోతూ ఉంటాడు. ఇక్కడేమో చామంతి ప్రేమ్ వదిలేయమని వేడుకుంటూ ఉంటారు. హర్ష ప్రాణాల్ని ప్రేమ్ చామ్ ఎలా కాపాడుకుంటారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.